Hi friends, welcome to Venu Garment mens wear Suryapet. Friends, ఈరోజు మనకి మంచి కలర్ఫుల్ షర్ట్స్ వచ్చాయి ప్లెయిన్లో. ఫ్రెండ్స్, మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ప్యూర్ కాటను కలర్ చార్ట్ వచ్చాయి. సిక్స్ పీసెస్ ఉంటాయి ఒక ప్యాకెట్లో, సిక్స్ కలర్స్ వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ మంచి కలర్స్, అఫీషియల్ రెగ్యులర్ కలర్స్, మంచి లుక్ ఉంటుంది. ఇవన్నీ మీకు ఒక్కొక్క తీసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ అందరికీ ముందుగా వేణు గార్మెంట్ని మీ షాప్ లాగా ఫీల్ అయిపోయి మీరు బాగా నన్ను ప్రోత్సహిస్తున్నారు ఫ్రెండ్స్. చాలామంది ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు. మీ అందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ కూడా చాలామంది లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా కూడా చేయని వాళ్ళు ఉంటే, కొత్త వాళ్ళు చూస్తున్న వాళ్ళైతే మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మీ కొరకు స్టార్ట్ చేసింది ఫ్రెండ్స్. ఈ వేణు గార్మెంట్ అంటే మీ షాప్ ఫ్రెండ్స్, ఇది మీ షాపు మీ కొరకే స్టార్ట్ చేసింది. ఎందుకంటే త్రీ హండ్రెడ్ షర్ట్స్ అంటే ఎక్కడ కూడా దొరకవు ఫ్రెండ్స్, ఈ క్వాలిటీలో ఎక్కడ కూడా దొరకవు. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ ప్రజలకి అందరూ seven hundred, eight hundred, thousand rupees ఉంటున్నాయి. కొంచెం బ్రాండ్ అయితే థౌజండ్ రూపీస్ పెట్టి అందరూ ఒక షర్ట్ కొనాలంటే ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో నేను ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్న ఫ్రెండ్స్. ఈ త్రీ హండ్రెడ్ కాన్సెప్ట్ పెట్టుకున్నాను. మీరందరూ నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలామంది ఆర్డర్ పెట్టుకుంటున్నారు. మీ అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇలాగే ప్రోత్సహించండి. మీకు ఇంకా కూడా నేను తక్కువ ప్రైజ్లో కూడా ఇంకా కూడా తక్కువ ప్రైజ్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనకి ఇది వ్యాపారం కొరకు కాదు ఫ్రెండ్స్, లాభాపేక్ష లేకుండా అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో త్రీ హండ్రెడ్ రూపీస్ అంటే మినిమం ఎవరైనా ఇబ్బంది ఉండదు కదా friends. Seven hundred, eight hundred, thousand rupees కొనాలంటే ఒక షర్ట్ కొనలేరు కదా. ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే నాలుగు వేలు అవుతాయి. అందుకని నేను ఆలోచించి అందరికీ ఇది చేరాలనే ఉద్దేశంతో నేను యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. మీ అందరూ నన్ను చాలా మంచిగా ఎంకరేజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీ అందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ మరొకసారి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ చెప్పండి ఫ్రెండ్స్. ఇంకోటి ముఖ్యంగా మీరు ఆర్డర్ పెట్టుకునేటప్పుడు ఫ్రెండ్స్, మెజర్మెంట్స్ మెజర్మెంట్స్ అంటే మీరు వేసుకున్న షర్టు ఎక్సెల్ ఉంటే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఉంటే డబుల్ ఎక్సెల్, త్రిబుల్ ఎక్సెల్ ఉంటే త్రిబుల్ ఎక్సెల్ అలా చెప్పకండి. ఎందుకంటే ఒక్కొక్క బ్రాండ్లో ఒక్కొక్క కొంచెం కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వన్ నుంచి తేడాలు ఉంటాయి. కాబట్టి అలా చెప్పడం వల్ల ఏమవుతుందంటే మీరు ఎక్సెల్ అంటే నేను ఎక్సెల్ పంపిస్తాను, మీకు అది కొంచెం టైట్ అన్న కావచ్చు, లూజ్ అన్న కావచ్చు, కరెక్ట్ కాదు. అందుకనే మీరు ఎప్పుడైనా కూడా టేప్ తోటి ఫ్రెండ్స్ నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఈ బట్ట టేప్ అనేది ఎక్కడైనా దొరుకుతుంది ఫ్రెండ్స్. మీరు టైలర్ దగ్గరికి వెళ్ళని అవసరం లేదు. ఎందుకంటే కొంతమంది మెజర్మెంట్ అనగానే టైలర్ షాప్కి వెళ్తున్నారు. వాళ్ళు కాలరు, ఈ చేతి కింద ఇవన్నీ వాళ్ళు కుట్టే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలా కొలుచుకుంటారో అవన్నీ వేసిస్తున్నారు, పేపర్ మీద వేసిస్తున్నారు. అవి నాకు వాట్సాప్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అది మనకి అవసరం లేదు ఫ్రెండ్స్. మనకి ఏంటంటే ఇప్పుడు మనం వేసుకున్న షర్ట్ ఉన్నది కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఉంటుంది కదా మనకి జాయింట్, ఈ కుట్టు ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఈ కుట్టు ప్లస్ ఇక్కడ జాయింట్, ఈ కుట్టు, ఈ షర్ట్ అనేది పనబెట్టేసేసి ఈ వెడల్పు కొలిచేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ట్వంటీ ఉందా, ట్వంటీ టూ ఉందా, ట్వంటీ సిక్స్ ఉందా, అట్లా మీరు ట్వంటీ ఉంటే ఫార్టీ సైజు డబల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ట్వంటీ టూ ఉంటే ఫార్టీ ఫోర్ అంటే డబల్ ఎక్స్ఎల్, ట్వంటీ వన్ ఉంటే ఎక్స్ఎల్, అట్లా టూ టూ ఇంచెస్ పెరుగుకుంటా పోతుంది ఫ్రెండ్స్. ఇది ఎవరికైనా తెలుస్తుంది. మీరు ఇంట్లోనే ఇలాంటి పది రూపాయలు పెడితే ఈ దొరుకుతుంది ఫ్రెండ్స్. కిరాణం షాప్లో దొరుకుతుంది, బుక్ స్టాల్లో దొరుకుతుంది. టెన్ రూపీస్ పెట్టి మీరు ఇబ్బంది పడకుండా మీకోసం నా కోసం, ఎందుకంటే మీకు కరెక్ట్ సైజు రాకుంటే ఇబ్బంది పడితే ఫస్ట్ తిట్టుకునేది నన్నే ఫ్రెండ్స్ మీరు. అందుకని ఇలా పంపించారు అనుకుంటారు కానీ మా మెజర్మెంట్ కరెక్ట్ ఇవ్వలేదని మీరు అనుకోరు. సార్ ఇలా పంపించిండి ఏంది, తక్కువ సైజు పంపించిండి అంటారు, లూజ్ అయితే ఎక్కువ సైజు పంపించిండి అని అంటారు అనుకుంటారు. కాబట్టి మీరు కరెక్ట్ మెజర్మెంట్ మీరు ఇచ్చింది, నేను ఎల్ అంటే ఎల్ చెప్పినా కదా, నా షర్ట్ మీద ఎల్ ఉంటే ఎల్లే చెప్పినా, ఎక్సెల్ అంటే ఎక్సెల్ చెప్పినా కదా, మరి ఇట్లా పంపించిండి ఏందని మీరు అనుకుంటారు. అందుకని మీరు ఇబ్బంది పడొద్దనే ఉద్దేశంతో నేను కొలతల వీడియో కూడా మనది ఇంకోటి ఉన్నది ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి వీడియోలో కూడా ఇప్పటి నుంచి ఈ మెజర్మెంట్ గురించి కూడా చెప్దామని నేను స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అందరికీ ప్రత్యేకంగా చెప్పకుండా ఇప్పుడు ఈ వీడియోలో చూసి సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు కూడా నాకు టేప్తో కొలత పెట్టేసేసి ఏంటంటే ఇబ్బంది లేకుండా కరెక్ట్ మీకు వచ్చేస్తుంది. మీరు ఇబ్బంది పడొద్దనే నేను ఈ ఈ ప్రయత్నం చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోలో చెప్తున్నాను. మీకు షర్ట్ కూడా ఒక షర్ట్ తీసి మీకు చూపిస్తాను. మీరు ఎట్లా నాకు ఓన్లీ వెడల్పు లెంత్ వచ్చేసి ఆల్మోస్ట్ అన్నీ అంతే ఉంటాయి friends. Thirty, thirty two, twenty nine అట్లా వస్తుంటాయి. సిక్స్ ఫీట్స్ ఉన్న వాళ్ళకు కూడా సరిపోతాయి లెంత్. లెంత్లో మనకు ప్రాబ్లం ఏం రాదు. కానీ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు షర్ట్ కలర్ చూడండి, మొత్తం డబుల్ స్టిచ్చింగ్ ఉంటుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. Only three hundred. అయితే ఇప్పుడు ఈ షర్టుని మీరు ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఇలా పనబెట్టేసేసేయండి. షర్టు ఇట్లా పన బటన్స్ పెట్టేసి ఇట్లా పనబెట్టేసేసి ఈ వెడల్పు ఉంది కదా ఫ్రెండ్స్, ఇట్లా వెడల్పు, ఈ వెడల్పు చూడండి పొట్ట దగ్గర ఎవరైనా అంతే కనిపిస్తుందా? ఇప్పుడు ఇది వచ్చేసి ట్వంటీ టూ ఉంది ఫ్రెండ్స్. ట్వంటీ టూ అంటే డబల్ ఎక్స్ఎల్, అట్లా ట్వంటీ టూ ఉంటే డబల్ ఎక్స్ఎల్. మీరు లెంత్, ఈ షోల్డరు ఇవి కొలవకుండా ఏం లేదు ఫ్రెండ్స్ ఈ మధ్యలో. ఎందుకంటే ఎవరికైనా కూడా షోల్డర్స్ ఎక్కువ పెరగాయి ఫ్రెండ్స్. ఎవరికైనా షోల్డర్స్ పెరిగాయి, భుజాలు పెరిగాయి మనకి. ఎవరికి పెరిగినా పొట్ట పెరుగుతుంది కాబట్టి ప్రాబ్లం వచ్చేది పొట్ట దగ్గరనే వస్తుంది. టైట్ అయినా లూజ్ అయినా పొట్ట దగ్గర వస్తుంది. పొట్ట దగ్గర టైట్ అయితే ఏమవుతుంది, మనం కూర్చున్నప్పుడు ఆ బటన్స్ ఇట్లా పిగిలిపోతాయి.
ఈ షర్ట్ అనేది చినిగిపోతుంది, ఇట్లా వచ్చేస్తుంది. మనం కూర్చున్నప్పుడు బండి మీద కూర్చున్నా, ఎక్కడ కూర్చు చైర్లో కూర్చున్నా కూడా టైట్ అయిపోతే ఇట్లా వచ్చేస్తుంది. అందుకని మన దగ్గర ప్రాబ్లం వచ్చేది పొట్ట దగ్గరనే వస్తుంది ఎవరికైనా కూడా. అందుకని మీరు ఏం చేయాలంటే ఈ పొట్ట దగ్గర ఈ మధ్యలో కొలిచి నాకు మరి ఇరవై ఉందా, ఇరవై రెండు ఉందా, ఇరవై మూడు ఉందా, ఇరవై నాలుగు ఉందా, ఇది ఒక్కటి చెప్తే మీకు కరెక్ట్ సైజ్ వచ్చేస్తుంది. మీకు ఇబ్బంది ఉండకుండా మాకు ఇబ్బంది ఉండకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒక్కటి గమనించండి. మీరు మీరు ఇబ్బంది పడకుండా మీకు ఏమంటారు, మీకు పని పెట్టినా అనుకోకుండా కొంచెం మీరు ఒక టెన్ రూపీస్ పే చేసి టెన్ రూపీస్ పెట్టి మీకోసం నా కోసం ఒకటి కొనుక్కోండి ఫ్రెండ్స్. ఒక టేప్ కొనుక్కొని ఇంట్లో ఉంటే పర్వాలేదు, లేకుంటే బయట ఎక్కడైనా దొరుకుతుంది. ఆర్డర్ పెట్టాలనుకున్నప్పుడు ఒక ఈ సైజ్ ఒక్కటి చెప్పండి, చెప్తే మీకు పర్ఫెక్ట్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ విషయం మీకు ఇప్పటి నుండి ప్రతి వీడియోలో చెప్తాను, ఎందుకంటే ఎవరు ఇబ్బంది పడొద్దని. ఎందుకంటే మీరు ఇబ్బంది పడితే మేము ఇబ్బంది పడ్డట్టే. మాకు మేము పంపించిన షర్ట్ మీకు కరెక్ట్ షూట్ అయితేనే మాకు సంతోషంగా ఉంటుంది. సార్ అది కొంచెం టైట్ అయింది సార్, కొంచెం లూజ్ అయింది సార్ అన్నా కూడా మాకు బాధే అవుతుంది. ఎందుకంటే మళ్ళీ రిటర్న్ పంపించాలి, రిటర్న్ పెట్టాలంటే ఇబ్బంది కదా ఫ్రెండ్స్. అందుకనే ఇప్పటి నుండి అట్లా కొలిచి పంపించండి, మీకు కరెక్ట్ సైజ్ పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూ చూపిస్తాను చూడండి. మన ప్యాక్లో సిక్స్ కలర్స్ వస్తాయి, మొత్తం ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ట్వెల్వ్ కలర్స్ చూపిస్తాను చూడండి. ఎవరికైనా నచ్చితే ఈ స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, లైట్ గ్రీన్ ఫ్రెండ్స్. ఏదైనా మనం చేసే వర్క్ ఎలా ఉంటుందంటే పర్ఫెక్ట్గా చేయాలని ఉంటుంది ఫ్రెండ్స్. నాకు మనం సగం సగం పని చేయకుండా ఏ పని చేసినా కూడా పర్ఫెక్ట్ పని చేయాలి, కస్టమర్కి మొత్తం ఓపెన్గా చెప్పాలనే నా ఉద్దేశం. అందుకనే నేను అన్నీ మీకు ఓపెన్గా చెప్తున్నాను. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు ఇబ్బంది ఉండదు, నాకు ఇబ్బంది ఉండదు, సైజెస్ అనేది కరెక్ట్ వస్తుంటాయి ఫ్రెండ్స్. చూడండి, అంతా డబుల్ స్టిచ్చింగ్, ప్యూర్ కాటను, మంచి క్వాలిటీ ఫ్రెండ్స్. ఓన్లీ త్రీ హండ్రెడే, మీకు ఎక్కడ కూడా ఈ ప్రైజ్లో దొరకవు. ఓన్లీ త్రీ హండ్రెడ్లో మంచి క్వాలిటీ ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ చెప్పండి, ఎందుకంటే వాళ్ళు కూడా బెనిఫిట్ అవుతారు కదా. ఇప్పుడు బయట వచ్చే సెవెన్ హండ్రెడ్ పెట్టుకున్నారంటే మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ మీకు బెనిఫిట్ అవుతుంది కదా ఒక షర్ట్కి ఫ్రెండ్స్. అందుకని మీరు మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, చెప్పి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేపియండి మన ఛానల్ని. ఎందుకంటే మన ఛానల్ని చూసే వాళ్ళు చాలామంది, ఎంతమంది మనకు పెరిగితే వాళ్ళ అందరికీ మనం ఇవ్వగలుగుతాం. అందు అందుకని అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఈ త్రీ హండ్రెడ్ కాన్సెప్ట్ పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ, ప్యూర్ కాటన్, మంచి క్వాలిటీ, మెత్త స్మూత్గా ఉంటుంది క్లాత్. అన్ని ప్లెయిన్ కలర్స్, మంచి అఫీషియల్గా ఉంటాయి ఇవన్నీ.
Blue friends, navy blue. ఇది వైట్ క్రీమ్ కలర్ అట్లా మీరు కాటన్ జీన్స్ అట్లా వేసినా కూడా మంచి బిస్కెట్ కలర్ అవి అలాంటి పాయింట్స్ మీద వేసుకోండి, మంచి లుక్ ఉంటుంది. ఇది మీరు ఏ వృత్తి చేసినా కూడా, టీచర్స్ అయినా సాఫ్ట్వేర్ అయినా మీరు ఏ వర్క్ చేసినా కూడా మీకు అందరికీ సూటబుల్ అయ్యేటి కలర్స్ ఇవన్నీ. మీరు అందుకనే మీరు ఇవన్నీ మీరు ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. అన్నీ సూటబుల్ అయ్యే కలర్స్, మంచిగా గ్రాండ్ లుక్ ఉంటుంది. చూడండి, నావీ బ్లూలో ఇది ఒక కలరు, నావీ బ్లూలో ఇది ఒక కలరు, అన్నీ మంచి కలర్స్ ఫ్రెండ్స్. చూడండి, బ్లూ కలర్, ఇది వచ్చి pink colour, sorry pink colour, ఇది వచ్చేసి red colour, ash colour, grey colour అంటాం కదా, యాష్ కలర్. ఇది వచ్చేసి maroon colour, maroon colour friends. ఇట్లా మనకి మొత్తం ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ దీంట్లో. మీరు ఏ సైజ్ అయినా కూడా మీరు సైజు పెట్టి ఇవి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీకు మంచి కొరియర్ చేసి పంపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి మెజర్మెంట్ ఒకటి కరెక్ట్ ఈ మధ్యలో ఒకటి కొలిచి మాకు పంపండి ఫ్రెండ్స్. మీ అందరు కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మీ షాపు వేణు గార్మెంట్ మీకోసం పెట్టింది, మీ అందరికీ అందుబాటులో ఉండాలని మేము పెట్టాము. ఇది ఆఫర్ కాదు ఫ్రెండ్స్, ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీ కొరకు పెట్టింది ఇది ఛానల్. మనం పండుగలకి ఆఫర్ లాగా కాదు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అందుబాటులో ఉంటుంది మీకు. మీ ఇంట్లో ఏ అకేషన్ అయినా కూడా, మ్యారేజెస్ అయినా, బర్త్డేస్ అయినా, ఏ అకేషన్ అయినా కూడా, అన్నా ఇది కావాలి మాకు ఒక షర్ట్ కావాలన్నా కూడా ఒక షర్ట్ కూడా మీకు నేను పంపిస్తాను. మీకు పాయింట్స్ అయినా మన దగ్గర జీన్ పాయింట్స్ ఉంటాయి, కాటన్ జీన్స్ ఉంటాయి, టీ షర్ట్స్ ఉంటాయి. మీకు ఏమైనా కావాలంటే కూడా సైజ్ పెట్టి నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. వాట్సాప్లో అడ్రస్ పెట్టండి, నాకు కాల్ చేసి చెప్పండి, మీకు కొరియర్ చేస్తాను. మన దగ్గర అన్నీ ఉంటాయి. మీరు ఈ షర్ట్స్ విషయంలో వచ్చి మెజర్మెంట్ ఒకటి నాకు చెప్పండి ఫ్రెండ్స్. మీ అందరికీ <clears throat> ఓకేనా ఫ్రెండ్స్? మీరందరికీ చెప్పండి, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ చెప్పండి ఫ్రెండ్స్. మీ షాప్ కదా, మీ షాప్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీ ఇంట్లో షాప్ లాగా భావించి మీరు ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాయి. మీకు ఏ సీజన్ వైజ్ లేదు, మ్యారేజ్ సీజన్ లేదు, ఎప్పుడు కూడా మీకు ఎప్పుడు అవసరం వచ్చిన ఒక షర్ట్ అయినా ఒక పాయింట్ కూడా నేను పంపిస్తాను. మీరు ఏదైనా కూడా ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు ఇదే రేట్లో మీకు ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.